మంచినీళ్ళు మంచినీళ్ళు సార్కి.
నన్ను ఎంత పొరపాటుగా మీరు అనుకున్నా సరే, నేను నేను మీ నేను మాట్లాడే మాటలు మీ మనోభావాలు దెబ్బతిన్నా సరే నేను చెప్పదలుచుకుని చెప్తాను, నాకేం బాధ లేదు.
మేము మీటింగ్ మీటింగ్లో ఉన్నామని వాళ్ళ అసిస్టెంట్.
ఉన్నాను ఉండు. ఇప్పుడు తమ్ముడు, ఇగో నేను చదివిన మ్యాటర్, నేను చదివిన అక్షరాలు, నువ్వు రాసిన అక్షరాలు. ఇప్పుడు మనం గతంలో చాలా క్లోజ్గా పనిచేసాం. చాలా క్లోజ్గా అంటే చాలా ఏదేది సంఘానికి జాతికి ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో నువ్వు తలపెట్టినటువంటి ఆ యొక్క అది ఏది సంఘ పోషకులు అండ్ ఏదో జాతికి ఏదైనా చేద్దాం ఉద్దేశంతో నువ్వు తలపెట్టినటువంటి ఒక ఒక మహా మహా కార్యక్రమం ఏది యూత్ ఫోర్స్ తరఫున ఆ వంద మందిని వంద మందిని సంఘ పోషకులను జాయిన్ చేసి ఆ వచ్చిన డబ్బులతో ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క మనిషి ఎవరు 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 ఈ సంఘంలో ఇవ్వగలిగిన వాళ్ళు పదివేలు అని చెప్పేసి మా ద్వారా మమ్మల్ని అందరినీ దగ్గర చేర్చి మా ఒక్కొక్క నేను నేను పర్సనల్గా ఒక పది మందిని పన్నెండు మందిని చేర్చాను నేను. ఆ తర్వాత నేను కూడా పదివేలు నా కంట్రిబ్యూషన్ పాతిక వేలు ఇచ్చాను నేను. ఆ తర్వాత పన్నెండు మంది చేర్చాను నేను. ఆ తర్వాత ఒక ఎనిమిది నెలల పాటు ప్రతి నెల పార్టీ యూత్ ఫోర్స్ సంఘ జాతి కోసం చేద్దామని నా కంట్రిబ్యూషన్ నాకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి నెల పదివేలు ఇచ్చాను. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆ టైంలో డబ్బులు పోగు చేసింది, పోగయింది అండ్ అది సక్సెస్ అయ్యింది. వంద మందిని సంఘ పోషకులు జాయిన్ చేయటంలో అది అండ్ ఆ డబ్బుల ద్వారా గోడల్లోకి వెళ్ళి సంఘాలేసి మీటింగ్లు పెట్టి బాధ్యతలు అప్పని చెప్పి ఈ యొక్క అగ్నికుల షార్ట్ చేయాలంటే అగ్నికుల క్షత్రియ అనే ఒక పేరు తీసుకురావడంలో సాంబశివరావు అనేవాడు అగ్ర అంటే మొదట ఆయనే ఉంటాడు. ఇదే నేను నేనే నా నోటి నుంచి ఎంతో చెప్పాను నేను, ఆయనే ఉన్నాడు. ఆయన ఆయన వల్లనే ఓడల్లో అగ్నికుల క్షత్రియ అని పేరు వెళ్ళింది. ఇది సత్యం ఇది. ఓకే, అది మేము అందరం గుర్తుపెట్టుకున్నాం. అందరం బాహాటంగా కూడా చెప్పాం, మీటింగ్లో చెప్పాం, ఈయన లేని సమక్షం కూడా చెప్పాం. అది మా మనసులో ఇప్పటికే ఉంది, ఇప్పటికే ఆ గౌరవం ఉంది. అయితే అయితే కాల కాలకంలో ఒక రోజు నుంచి మాలో మాలో కొంచెం చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినాయి. అభిప్రాయ భేదాలు మాత్రమే వచ్చినాయి. వచ్చిన తర్వాత అట్లా అది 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 స్లో అయిపోయింది. ముందుకు తీసుకెళ్ళని ఆ యూత్ ఫోర్స్ సంఘం అనేది ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి ఏర్పడింది. ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి ఏర్పడినప్పుడు అప్పుడు ఆ ఆ యొక్క గ్యాప్లో సాంబశివరావు నేను ఒక గ్రూప్లో ఒక మెసేజ్ ఒక ఒక విశాలమైన ఒక మెసేజ్ పెట్టాడు ఎలాబరేట్గా. ఏమంటాడు, నేను ఇక నుంచి ఇక నుంచి నేను తప్పుకుంటున్నా, వేరే వేరే కారణాల వల్ల నేను తప్పుకుంటున్నాను. ఇక నుంచి నా తర్వాత నా తర్వాత మేడా నరసింహరావు, ఈ పిల్లోడి పేరు కూడా నేల నరసింహరావు, ఈ ఇద్దరు పేరు స్పెసిఫై చేసి నేను తప్పుకుంటున్నానని చెప్పేసి ప్రకటించి ఉన్నాడు. దీన్ని అది సాంబశివరావు ఒప్పుకోవాల్సిందే. మరి అది ఆయన గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఆయన ప్రకటించున్నాడు. నేను అది చదివాను, అది నా మైండ్లో ఉంది. తర్వాత ఆ తర్వాత ఏదో కారణాల వల్ల ఆయన ఏదో అనిపించింది, పార్టీకి వెళ్దాం అనిపించింది, వెళ్ళాడు ఆ పార్టీలో. ఆ తర్వాత ఇక మనకి సాంబశివరావు మనలో లేడు అని సరే ఆయన స్లో అయిపోయాడు, ఇంత చేసి కూడా ఆయన ఇది అయిపోయాడు అని చెప్పేసి మేము ఆయన చేసింది మాత్రం మేము గుర్తుపెట్టుకున్నాం. అట్లా అయిపోయింది అది. తర్వాత కొంతకాలానికి వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు ఎవరు ఆ తర్వాత ఈ కొంతమంది మేమందరం పెద్దవాళ్ళు అందరం ఈ అన్ని సంఘాలు కలిపేద్దాం, దీని తర్వాత కలిపేసి ఒక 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 కూటమిగా చేసేద్దాం, జాతికి ఏం చేద్దాం అనుకున్నాము. ఆ తిరుపతిలో, వైజాగ్లో, విజయవాడలో ఐదు నాలుగు మీటింగ్లు పెట్టాం. బట్ అది కూడా అనేక కారణాల వల్ల ముందుకు వెళ్ళలేకపోయింది. దాని తర్వాత ఈ పిల్లలు వచ్చి ఈ మల్లికార్జున అయితేనేమి అండ్ ఈ పిల్లోడైతేనేమి వీళ్ళైతేనేమి ముందుకు వచ్చారు. మేము ఆ యూత్ ఫోర్స్ యూత్ ఫోర్స్ని మేము కంటిన్యూ చేస్తాము, ఏ యూత్ ఫోర్స్ని మేము కంటిన్యూ చేస్తాము, మీ అందరి సలహా సలహాలు సపోర్ట్ కావాలని చెప్పేసి వాళ్ళు వచ్చారు. ఇక మేమేమంటే నేనంటే నేను ఒక్కనే కాదు, మేము ఇదిగో ఇదిగో శ్రీనివాస్ ఉన్నాడు, శ్రీనివాస్ ఆయన గురించి చెప్తాను మళ్ళీ తర్వాత. ఉమా గారు అయితేనేమి, చిప్పల రామ చిప్పల రామ్మోహన్ రావు గారు అయితేనేమి, వీళ్ళంతా మేము అనుకొని ఓకే సాంబశివరావు ప్రస్తుతం చేయట్లేదు కాబట్టి చేసేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు సరిగా చేస్తారా చేయలేరా, అంతకుముందు అంత యాక్టివ్ రోల్ లేని వాళ్ళు నాకు అనిపించలే. యాక్టివ్గా ఉంది, తిరిగింది, చేసింది, చేపించింది ఒక సాంబశివరావు అనేది మా మైండ్లో ఉంది. ఓకే ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వీళ్ళు వచ్చి మేము చేస్తామంటున్నారు, మనం మనం మేమేం చేయగలం? మేము ఫీల్డ్లోకి వచ్చి గ్రామంలోకి వచ్చి చేయలేని పరిస్థితి. ఎవరు చేస్తే వాళ్ళని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, సపోర్ట్ చేయాలి.
పైకి రారా.
మేము చేయగలిగింది అదే, మేము చేయగలిగింది అదే. అది మాత్రం మేము సరే అన్నాం, అది సరే అన్నాం.
అపార్ట్మెంట్ దాటిన తర్వాత ఫస్ట్ రైట్.
ఆ తర్వాత ఈ ఏమైతే డబ్బులు అక్కడ ఉండిపోయినాయో, ఆ అకౌంట్లు ఉండిపోయినాయో అప్పుడు దాకా సాంబశివరావు యొక్క ఆ యొక్క చెక్ పవర్తో ఉన్నాయి.
ఇది మన భా- భాష్యం స్కూల్ దగ్గర ఫస్ట్ రైట్, లెఫ్ట్ ఫస్ట్, మళ్ళీ లెఫ్ట్ చివరికి వచ్చేసిన తర్వాత రోడ్ ఎండింగ్ వస్తుంది, లెఫ్ట్.
అవి వీళ్ళు చేస్తా అంటున్నారు కాబట్టి ఆ ఆ అమౌంట్ తీయాలి బయటికి. అంటే వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ అధీనంలోకి వచ్చే ఒక అధీనంలోకి వచ్చేది వీళ్ళకి వీళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అప్పుడు బ్యాంకులోకి వీళ్ళకి వీళ్ళు వీళ్ళు వెళ్ళలేరు, బ్యాంక్ మేనేజర్ ఒప్పుకోలేదు.
రారా, ఎదురు కార్లు బళ్ళు కనపడుతుంది.
అంటే ఒక సాంబశివరావు వస్తేనే మేము ఇది చేయగలము, వీళ్ళు మాత్రం వీళ్ళు వీళ్ళకి వీళ్ళు వస్తే అది మేము ఆ చెక్ పవర్ ట్రాన్స్ఫర్ చేయం, కొత్త సంఘాన్ని ఏర్పరచ కొత్త సంఘం కొత్త పేరుతో మేము తీయలేము, ఆయన వచ్చి మాకు ఆ అంగీకారం తెలిపితే కానీ మేము చేస్తామని చెప్పేసి బ్యాంక్ మేనేజర్ చెప్పడం జరిగింది.
రైట్ రా, లెఫ్ట్ రైట్ చూడతారా? రోడ్డు కటింగ్ వచ్చింది, లెఫ్ట్
ఆ విషయం నాకు తెలిసింది వీళ్ళందరి ద్వారా. అప్పుడు సాంబశివరావుని వీళ్ళతో మాట్లాడి సాంబశివరావుని బ్యాంకు కూడా తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్ళి అక్కడ ఈయన అంగీకారం తెలిపించి బ్యాంక్ మేనేజర్కి ఆ అమౌంట్ వీళ్ళకి వీళ్ళు వాడే విధంగా ఏర్పా అంటే అంగీకారం అయింది. సంతకాలు గింతకాలు ఏం లేవు. నేను ఎందుకు ఇన్వాల్వ్ అయ్యానంటే ఈ డబ్బులు ఏం చేద్దాం, మిగిలిపోయిన డబ్బులు ఏం చేయ చేద్దాం, సాంబశివరావు లేడు, వీళ్ళు చేస్తామంటున్నారు, ఆ ఏం పనికి రాకుండా పోయినాయి అని చెప్పేసి ఒక విమర్శ వచ్చింది. నన్ను చాలామంది అడిగారు, మీరు కొంచెం చొరవ తెచ్చుకుంటారు కదా, మీరు ఏం చేద్దాం, మీరు కూడా కాముంటే ఎట్లా అని చెప్పేసి. అప్పుడు మాకు వచ్చిన ఆలోచన అంటే నా అంటే నాకు శ్రీనివాస్కి అండ్ వంశీకి కొంతమందికి వచ్చిన ఆలోచన ఉంటే ఎందుకు అట్లా ఉండిపోవడం, ఏం చేయగల చేయని కాడికి ఈ భవనానికి అందేది అదేది భద్రాచలంకి ఒంగోలులో ఒక ఏదో ఆరామ క్షేత్రం ఒకటి ఉంది. ఈ మూటికి మూడు లక్షలుగా ఆరు లక్షల ప్లస్ ఎంత ఉండింది అప్పుడు అకౌంట్లో. ఈ మూటికి మూడు మూడు రెండు రెండు చొప్పున ఆరు లక్షలు ఇచ్చేద్దాం, అప్పుడు ఇక డబ్బులు అనేది మనకి ఉండవు కాబట్టి ఇక ఏ గొడవ ఉండదు, ఎవరికి ఆ విమర్శలు ఉండవు, గొడవలు చెప్పేసి నేను అనుకొని బ్యాంకులోకి వెళ్ళి ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయించడానికి నేను కృషి చేసి వెళ్ళాను.
హలో,
ఈ పిల్లోడిని తీసుకెళ్ళి చెక్ బుక్ పట్టుకొచ్చాడు, కావాలంటే చెక్ బుక్ ఇచ్చేస్తాను మీరు వాడుకోండి చెప్పి అన్నాడు.
విజయవాడలో ఉన్నాను. ఫోన్ చేద్దామని దొరకలేదు.
అప్పుడు చాలా ఫ్రీగా ఉన్నాడు సాంబశివరావు, మంచిగా ఆలోచించాడు, వచ్చాడు, ఏం వ్యతిరేకం లేకుండా.
మీటింగ్ జరుగుతుంది.
బ్యాంక్ మేనేజర్ కూడా చెప్పాడు. ఆ తర్వాత అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయ్యింది.
ఆ,
ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వీళ్ళు
ఎప్పుడు మీ ట్రాన్స్పోర్ట్ ఎక్కడ తీసుకుంది?
అప్పుడు దాకా మీరు మీరు అట్లా చెప్తారు చేస్తాం మీ డబ్బుల్ని మా మా ఇష్ట ప్రకారం మేము వాడుకోము అని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరిగింది.
బాగా.
అదే ప్రాసెస్లో ఈ భవనానికి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈ డబ్బులు దీనికి ఒక లక్ష నూట పదహారులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అది ఆ తర్వాత వీళ్ళు ఆ మిగతా డబ్బు వీళ్ళ దగ్గర ఉండిపోయింది. వీళ్ళు కూడా కొంచెం స్తబ్దిగా ఏం ఏం చేయకుండా కొంచెం అట్లా ఉండిపోయారు ఉండిపోయారు వీళ్ళు కూడా ముందుకు వచ్చి చొరవ ఏం చేయలే గ్రామాలకు వచ్చి.
చెప్పండి, ఏం చేస్తున్నా? బయట ఉన్నా. హలో,
ఒక అది అదైతే ఉంది. ఇప్పుడు నాకు తెలిసింది ఆ డబ్బులు వచ్చేంత వరకు మొదటి నుంచి ఏం జరిగింది, మొదట మొదటంతా కూడా దీంట్లో ఆ ఆ డబ్బులు రావడానికి మేజర్ పాత్ర సాంబశివరావుదే ఉన్నా జాతి గుర్తుపెట్టుకుంటుంది ఆ విషయంలో.
తప్పకుండా మన పర్లేదు కానీ
కానీ నేను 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 బాగా విభేదిస్తున్నది సాంబశివరావు ఏమంటే, ఇప్పుడు ఇప్పుడు ఇది ఈ సంఘం మీది కాదు కదా, నాది నాది అని తను ముందుకు రావటం అనేది నేను విమర్శిస్తున్నా. నాకు అసంతృప్తి ఉంది. అది దాని దాన్ని దారితీసిన పరిస్థితి ఏదో నాకు తెలియదు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇది నాది కదా సంఘం అని చెప్పేసి అనే ఒక విమర్శ నీ దగ్గర నుంచి రావటం, తర్వాత ఈ డబ్బులు నా దగ్గర తీసేసుకున్నారని చెప్పేసి నువ్వు విమర్శించడం, తర్వాత వీళ్ళు డబ్బులు దొంగతనం తీసుకున్నారని చెప్పేసి దాన్ని నేను ఖండిస్తున్నాను. ఇది నీ సైడ్ నుంచి, అదర్ సైడ్ నుంచి వీళ్ళు నన్ను కులద్రోహం అన్నారు అండ్ నా డబ్బు నేను ఆ టైంలో నన్ను డబ్బులు వాడేసుకున్నారని చెప్పి వీళ్ళు అన్నారు. ఆ ఆ ఇవి కూడా ధర్మమైన మాటలు కాదు, నేను వాటిని కూడా ఖండిస్తున్నా. వీళ్ళు మాటలు జారుకున్నారు, నువ్వు మాటలు జారావు. నేను ఓకే, ఇప్పుడు ఎవరు ఇక్కడ ఎవరు లెక్క నువ్వు ఖర్చు పెట్టిన దానికి దాన్ని దొంగగా చూసి చూపించే వాళ్ళు ఎవరు లేరు. నేను ఏదో చెప్తున్నా, ధైర్యంగా చెప్తున్నా. ఇప్పుడు మనీ రూపంలో అయితేనేమి దగ్గరగా అన్ని మేధస్సు చేసిన వీళ్ళలాగా శ్రీనివాస్ లాగా అయితేనేమి నాదే ఎక్కువ రోల్ ఉంటుంది. అయితే గీతే నేను అడగాల లెక్కలు, నువ్వు దొంగోడికి అని పదాలు అసలు నాకు నోటి నుంచి రావు. ఆ పదం వాడు నేను కులద్రోహం అంటమే నేను సహించలేకపోయాను వాస్తవంగా. ఎందుకంటే ఆ టైంలో ఆ డబ్బులు రావడానికి ఓ ఖర్చు పెడుతున్నప్పుడు గిట్టిన గిట్టినప్పుడు గిట్టిన విధంగా మాట్లాడతారు, గిట్టినప్పుడు ఇంకా వీళ్ళని అడిగితే నువ్వు సావధానంగా సమాధానం చెప్పాల్సిందే, నువ్వు వచ్చి సమాధానం చెప్పాల్సిందే. ఈ కులద్రోహం అనే పదాలు నేను నాకు నచ్చదు, నేను ఇష్టపడట్లేదు, నేను గౌరవించట్లేదు ఆ పదాలని, ఆ ధర్మం కాదు. నువ్వు కూడా ఇది నా దగ్గర నుంచి వీళ్ళు లాగేసుకున్నారు, వీళ్ళు వీళ్ళు ఇది నా దొంగతనం డబ్బులు వాడేసుకున్నారు వీళ్ళు అని అపవాదం వేయటం నువ్వు వేయటం కూడా ధర్మం కాదు. ఈ యొక్క మాటలకే ఇప్పుడు ఏదో అప్పుడు డబ్బులు వసూలు చేసాం చేసాం మనం ఖర్చు పెట్టాం, ఎంత జాతి ఎంత మంది మేలు జరిగిందనేది అందరూ తెలుసు. ఏ జాతి ఒక మనం ఎక్కడో ఉన్న జాతిని ఏం మనం చేసేలా, అది ఎక్కడుందో అక్కడే ఉంది, పెద్ద మేలేం జరగలా జాతికి. ఈ లోపు ఈ ఈ గొడవలు కనపడుతున్నాయి, జాతికి మేలు పక్కన పెట్టేసి ఈ గొడవలు కనపడుతున్నాయి. ఏంటి ధోరణి అసలు? ఏం చేశారు మీకు ధైర్యం ఎవరికైనా, వాళ్ళు కానీ మీకైనా ఏం చేశారు మీ జాతికి? ఈ కోపతాపాలు దేనికి? ఏం చేశారు అసలు మీ జాతికి? ఇక్కడ ఎవరు దొంగలు లేరు, ఏ దొంగలు లేరు. మీరు దొంగతనం తీసుకోలేదు, ఈయన దొంగగా ఖర్చు పెట్టలేదు, పక్కన పెట్టేద్దాం. ఈ గొడవలు ఇంకా ఏ ఏవో కొన్ని కోట్లు కోట్లు ఏం లేవు అక్కడ. మీరు మీరు ఒకరినొకరు అప అట్లాంటి అపవాదాలు వేసుకోవద్దు. క్రమంగా మీ మీలోంచి ఎవరైనా ముందుకు వస్తే ఇది కంటిన్యూ చేయడానికి మీలోంచి ఎవరైనా ముందుకు వస్తే కంటిన్యూ చేసుకోండి ఒకటి, అంతేగాని ఈ మా ఇది మాదని వీళ్ళు, ఇది మాదని మీరు కొట్టుకోవద్దు. ఏదన్నా జాతి ఏదైనా చేద్దామంటే మంచి రండి ముందుకి. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని ఏకమై దీన్ని ముందుకు తీసుకెళ్తే మాలాంటి వాళ్ళని ఎంతమంది ఎట్లా సపోర్ట్ చేసేమో అట్లా సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు అ- అన్నయ్య గారు చె- అన్నయ్య గారు చెప్పింది అందరికి అర్థమైంది కదా. సో ఇప్పుడు మీరే అవకాశం ఇవ్వండి అన్న, నాకు అవకాశం ఇస్తారా వాళ్ళకి అవకాశం ఇస్తారా మాట్లాడటానికి? నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ తర్వాత ఇది కర్త కర్మ క్రియ నేనే కాబట్టి నేను మాట్లాడాలనుకుంటున్నాను.
నేను ఇప్పుడు నేను చెప్పింది నీకు అర్థం.
నా నాకు నాకు క్లియర్గా అర్థమైంది.
ఇది వీళ్ళు మేమే ఈ సంఘాన్ని కంటిన్యూ చేస్తామని ముందుకు వచ్చాము వస్తున్నాము.
ఉమ్.
వస్తున్నప్పుడు మేమందరం సపోర్ట్ చేసాం.
ఉమ్.
సాంబశివరావు వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన చేయాల్సి చేసుకుని వెళ్ళిపోయాడు కాబట్టి ఈ సంఘాన్ని ఈ సంఘాన్ని మేము కంటిన్యూ చేస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు.
అవును.
సరే ఎవరో ఒకరు చేయని అనే ఉద్దేశంతో మేము కూడా సపోర్ట్ చేసాం.
ఆ. ఉమ్.
ఇది వాస్తవమా కాదా?
అది అది నే-
ఆ రోజు కాదు అంటే ఆ రోజు మీరు వ్యతిరేకించుండాలి, విభేదించుండాలి.
ఓకే అన్నయ్య, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి.
ఇప్పుడు ఇప్పుడు అలా అలా దానికి అంగీకారం తెలిపినప్పుడు, అలా అంగీకారం దానికి అంగీకారం ఈ మాటకి అంగీకారం తెలిపినప్పుడు ఇది వాళ్ళ అధీనంలోనే ఉందని మీరు ఒప్పుకోవాల్సిందే.
సార్ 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 ఒక రెండు నిమిషాలు ఆగు, మాట్లాడు, నువ్వు కంగారు పడబాకు. ఆయన మాట్లాడు.
నేను ఏం చెప్తున్నానంటే నా మాట్లాడిన తర్వాత
సార్ ఒక చిన్న విషయం చెప్పమంటారా సార్? సార్ సార్ ఒక నిమిషం సార్ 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 ఒక చిన్న విషయం చెప్తున్నానండి.
ధర్మమా కాదా? ఆ రోజు మీరు వచ్చి మాట్లాడాలి కదా.
యూత్ ఫోర్స్కి జాతీయ అధ్యక్షుడు
అన్నా అన్నా నేను క్లారిటీ ఇస్తా. Wait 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 ఆగన్న ఒక నిమిషం.
రెండు రెండు నిమిషాలు నా ముందు జరిగింది హైదరాబాద్లో. నేను విషయం చెప్పాలి, నువ్వు కంగారు పడబాకు.
Okay done.
Sir హైదరాబాద్లో మేము కూర్చుని ఉన్నాం సార్. నేను ఉన్నాను, ఉన్నప్పుడు నర్సరీ వీళ్ళందరూ వచ్చారు, సాంబశివరావు వీళ్ళందరూ వచ్చారు. వచ్చినప్పుడు జాతీయ అధ్యక్షుడు నువ్వు తప్పుకుంటున్నావు కదా, నేను ఉంటా అని చెప్పి నర్సీ చెప్పాడు. నరసింహ చెప్తే అప్పుడేమన్నాడంటే సాంబశివరావు, మనందరం నేను ఆ జిల్లాల వారికి టీంలు వేసాను, జిల్లాల వారి మండలాల వారికి అధ్యక్షులని వాళ్ళందరినీ పెట్టాను, వాళ్ళందరినీ కనుక్కుని నేను ఏ విషయం చెప్తాను, నేను ఒక్కనే నిర్ణయం తీసుకునేది కాదని చెప్పానని సాంబశివరావు చెప్పాడు ఆ రోజు. చెప్తే వీళ్ళేమన్నారంటే, నువ్వు ఎటు తప్పుకుంటున్నావు కన్నా ఇక్కడ మొన్న జిల్లా అధ్యక్షులు అందరూ చాలా మంది, చాలా వరకు మ్యాక్సిమం ఒక ఏడు మంది ఏడు మంది తొమ్మిది మంది పది మంది దాకా వచ్చినట్టున్నారు సార్. వచ్చి మేమందరం ఉన్నాం కదా, మేము మేమందరం ఏకీభవిస్తున్నాం నర్సరీకి, నువ్వు సపోర్ట్ చేయాలని చెప్పంటే నేనైతే అట్లా చెప్ వాళ్ళని కనుక్కోకుండా నేనైతే ఏ మాట మీకు చెప్పను అని చెప్పి చెప్పాడు. ఆ రోజు వీళ్ళు మాట్లాడుకున్న మాటలు ఇది ఈ సార్ మాట్లా ఆ తర్వాత సాంబశివరావు కూడా నేను ఆ, నర్సి కూడా ఫో- మళ్ళీ అడిగాడు సాంబశివరావు, నేనే కంటిన్యూ అవుతాను సాంబశివరావు అని చెప్పాడంటే, నా నేనైతే ఉన్నాను, నాకైతే అవసరం లేదు. సాంబశివరావు చెప్పిన విషయం అయితే అది, నేనైతే జాతీయ అధ్యక్షుడిగా కంటిన్యూ అవ్వను, నాకు అవసరం లేదు.
ఉమ్.
మీరు ఎవరు అనేది జిల్లాల వారీగా మొత్తం స్టేట్ మొత్తం వారీగా మొత్తం ఉంది, అందరినీ కూర్చోబెట్టి ఒక మీటింగ్ చేసుకుని ఎవరు ఎన్నుకుంటే వాళ్ళు కంటిన్యూ అవ్వండి అని చెప్పి సాంబశివరావు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు జరిగింది అది సార్ అక్కడైతే.
ఆ. ఆ, అది క్లియర్ కదా.
అది అది క్లియర్.
ఏంటి ఇప్పుడు
ఆ, అన్నయ్య గారు,
మేము మేము అపోజిషన్ చేసి మేము మేము మేమేం.
మీ మీ సైడ్ నుంచి ఇంక అసంతృప్తి ఏంది అంటున్నా నేను.
మన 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 సాంబశివరావు చెప్పను, సాంబశివరావు.
మీ సైడ్ నుంచి అసంతృప్తి ఏంది అది?
అన్నగారు అన్నగారు నిన్న.